ఏదో లేదో కలిపేస్తారు.
పీతల్లో కాలీఫ్లవర్.
ఎంత బాగా వచ్చిందో సమాధానం పీతల్లో కాలీఫ్లవర్ అని. అవసరమా నీకు చెప్పడం వాళ్ళకి?
అవును, చూపించాలిగా నీ వెరైటీ.
మరి అదే కదా, నాతో నువ్వు మాట్లాడాలి కదా తీసినప్పుడు.
నేను చెప్
అమ్మా నేను తీస్తున్నాను చెప్పాలి కదా నువ్వు.
నేను మాట్లాడుకుంటున్నా, నేను తీసుకుంటున్నా.
ఏమో ఒకవేళ చెప్పకపోతే.
అంటే ఇది ఇప్పుడు కాలీఫ్లవర్ వేయడం తప్ప దీంట్లో. పీతలు ఉడికిపోయినాయి. హలో మేడం గారు, kanakam గారు, పీతలు ఉడికిపోయినాయి, పీతలు ఉడికిపోయినాయి. నువ్వు అసలు దా అది ఏం చేయాలో చెప్పాను దాన్ని. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఉడకబెట్టాలి, తర్వాత పీతలు వేయాలి తెలుసా.
నాకు తెలీదు.
ఇప్పుడు కాలీఫ్లవర్ ఇప్పుడు పీతలన్నీ మెత్తగా అయిపోతాయి చూడు.
దాంతో ఉడకబెడితే అది పీసలైపోతుంది.
ఇప్పుడు కాలీఫ్లవర్ గట్టిగా అయిపోద్ది చూడు. ఫస్ట్ నువ్వు కాలీఫ్లవర్ ఉడకబెట్టాలి, తర్వాత పీతలు వేయాలి. అది కూడా నేనే నేర్పించాల్సి వస్తుంది. ఏం చెప్పాలి చెప్పు నీకు? వంటలు నేను నేర్పిస్తా, నేర్చుకో. ఏంది
సాంగు బావలు సై
నేను బావాలు వస్తాయి అంతేనా?
సాంగ్ అదే అర్థమైంది. లోపలికి వచ్చేసారా కరెంటు. మరి చెప్పవేంటి పిచ్చుడా?
కరెంట్ వచ్చింది పిచ్చోడా. ఇప్పుడు కరెంట్ వస్తే ఏమైంది? ఏం కావాలి ఇప్పుడు?
పప్పు.
ఏయ్.
నా పెట్టే తాళము తీస్తివి చాలా కాలం అయ్యింది. ఏడున్నావో చెప్పరా?
ఈరోజు పెట్టినా దేవుడికి ఇవన్నీ? మూతలు ఎలా అయింది?
చూసా,
అయిపోయిందా?
అదిగో అయిపోయింది కదా, తీ చెయ్యి.
ఎందుకు అయిపోతుంది ఇది?
ఏమో మరి మా అక్కడ ఇంచక పనిచేస్తుంది. దీన్ని అటుకెట్టి ఇటుకెట్టి గెంటాం కదా పైకి, అప్పుడు కొంచెం తేడా వచ్చింది.
ఎందుకని అట్లా?
దా ఆనంది దా. మిక్సీ అప్పుడప్పుడు ఇట్లా ఆట ఆటలాడుతూ ఉంటుందండి.
ఈ బనీళ్ళతో తీసేస్తున్నావు నువ్వు, ఎక్స్పోజింగ్ కనపడుతుంది. బనీళ్ళతో తీసేస్తున్నావు అంటున్నా.
ఓరే నాయన, ఏం మిక్సీ మిక్సీ ఎందుకు ఇది ఎట్లా చేస్తుంది? ఇది ప్రాబ్లం ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది.
అవుదా ఇప్పుడు? అవుదా?
అవట్లా
చూడు సార్, అయింది.
అవట్లా. మీ ఓనర్ దగ్గర వేసుకొని రాపో.
వాళ్ళు పిండి వంటలు చేసుకుంటారు. ఆవిడ ముందే ఎవరినో వస్తే ఇష్టం ఉండదు. ఇంకోటి చూస్తావా? ఇంకోటి ఉంది.
ఇంకోటిది
ఆ మూల తీసి
ఎక్కడుంది?
రెండు రౌండ్లు అయితే
అది ఆల్రెడీ పని చేయట్లేదు కదా.
ఇది పని చేసేదే తెచ్చాను.
ఇది పని చేస్తుంది, అది పని చేయట్లేదు కదా. అది పని చేస్తుందా?
అది పని చేయట్లేదు కాబట్టి ఒకసారి చూడు పెట్టి దానికి ఇంటికి పంపించు.
టిక్ టిక్ మనిపించాలా?
ఆ పక్కన ఉంది లాస్ట్ ఇటు
జరుగు.
చూడు, లేదంటే రెండు పట్టేద్దాం. ఒక ఎదవ ఇంటికి ప్యాకెట్ చూపించాను, అది మళ్ళీ టింగ్ ఆగిపోయింది.
దీనిది లేదు అసలు. ఇది ఇది స్విచ్ తిప్పేదే కరెక్ట్గా లేదు, పోయింది ఇది స్విచ్ పోయింది.
పెట్టి పెట్టి ఈ రెండు కూడా పట్టుకెళ్ళను, దానికి దీని కింద పెట్టి చుట్టేసి దీని కింద పెట్టి రెండు ఎందుకంటే ఏనా అవుద్ది
తీసుకురాపో. ఇక్కడ కింద వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళని అడుగుపో, వేసిస్తారు. రెండు రౌండ్లు రెండు సార్లు వేస్తే పిండి అయిపోయింది.
అవుతుంది కదా.
పో.
ఎందుకు చెప్తాను పది నిమిషాలు.
ఎంత ఈ పావు కిలోవా వంద గ్రాములా?
ఇదిగోండి చికెన్ వండింది kanakam. చికెను రొయ్యలు రొయ్యలు తినాలనిపించింది అనుకుంటా కనకానికి, తెచ్చుకుంది పాపం. అట్లానే పిండి వేద్దాం గారెలు వేద్దాం అనుకుంది, కానీ మిక్సీ పని చేయట్లేదు. ఏం చేస్తాం, సగం సగం అయింది పని. పొద్దున్నే పూజ చేసింది, నేను చూడలా పూజ చేసింది చేసింది ఈరోజు. ముందు కాలీఫ్లవర్ వేస్తుంటే ఉడికేది, తర్వాత ఈ రొయ్యలు ఏయో ఇవి వేస్తే ఉడికేయి. ఇప్పుడు కాలీఫ్లవర్ పచ్చి పచ్చిగా ఉంది, ఇవి ఉడికిపోయినాయి.